Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక bigg boss season ఎయిట్లో రెండవ వారం నామినేషన్స్లో భాగంగా ఎనిమిది మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఎవరెవరికి ఎంతెంత మొదటి రోజు ఎవరికి ఓటింగ్ జరిగిందో ఒక్కసారి పరిశీలిస్తే ముందుగా అందరికంటే నిఖిల్ అగ్రస్థానంలో ఓటింగ్లో కొనసాగుతున్నాడనే చెప్పాలి. ఇక నిఖిల్కి ఇప్పటి వరకు ఇరవై మూడు శాతం ఓటింగ్ జరిగింది. ఇక రెండవ స్థానంలో విష్ణుప్రియ పంతొమ్మిది శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. ఇక మణికంఠకి పన్నెండు శాతం ఓటింగ్ జరిగింది. ఇక శేఖర్ బాషా నాలుగో స్థానంలో తొమ్మిది శాతం ఓట్లతో కొనసాగుతున్నాడు. ఆదిత్య ఓం ఐదవ స్థానంలో తొమ్మిది శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. అలాగే నైనిక కూడా తొమ్మిది శాతం ఓటింగ్తో ఆరో స్థానంలో కొనసాగుతుంది. నైనిక ఫిజికల్ గేమ్లో చాలా బాగా ఆడుతుందనే చెప్పాలి. ఇక ఏడవ స్థానంలో పృథ్వీరాజ్ ఎనిమిది శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక చివరి స్థానంలో సీత ఏడు శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. మొదటి స్థానంలో నిఖిల్, చివరి స్థానంలో సీత కొనసాగుతున్నారు. మరి ఈ ఎనిమిదిలో ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదేమైనా సరే నిఖిల్ ఎవరికి అందనంత ఎత్తులో ఓటింగ్తో దూసుకుపోతున్నాడనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.